కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి రెండు వందల ఇరవై ఐదు మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. పండించిన ధాన్యం కూడా కొనే తెలివి కూడా లేదు ఈ ప్రభుత్వానికి. ఈరోజు చాలా చోట్ల కొనుగోలు కేంద్రాల దగ్గర ప్రజలు నన్ను ఆపి, సార్ ఇరవై రోజులైంది మేము వడ్లు తెచ్చి, పదిహేను రోజులైంది ఇప్పటివరకు కాంటా పెడతలేరు, కొంటలేరు అని చెప్తా ఉన్నారు. ఈ రకంగా అన్ని రకాలుగా ఫెయిల్ అయింది. ఏం చెప్పిండు ముఖ్యమంత్రి? మీరు పరిగెత్తుండ్రి, ఉరుకుండ్రి, kcr లక్ష మాఫీ చేసిండు కదా, నేను రెండు లక్షలు మాఫీ చేస్తా, డిసెంబర్ తొమ్మిది నాడు పదిన్నర గంటలకే మీ లోన్ మొత్తం కట్టేస్తా అని చెప్పినాడు. లోన్ మాఫీ అయ్యిందా? అయ్యే అవకాశం ఉందా? నామం పెట్టినట్టేనా? మరి మనం ఏం చేయాలా? ఈ సందర్భంలో మనం ఏం చేయాలి? అన్ని హామీలు, దళిత బంధువు గతి ఏం చేస్తారో తెలియదు. రైతు బంధు ఐదు ఎకరాలకే ఇస్తాం, మూడు ఎకరాలకే ఇస్తాం, వ్యవసాయం చేసినోనికే ఇస్తాం. ఎన్ని గలీజ్ మాటలు మాట్లాడుతున్నది. రైతులంటే మీకు బిచ్చగాళ్ళ కనబడుతున్నారా? రైతులంటే మీకు లక్ష్యం లేదా? kcr సీఎంగా ఉన్నప్పుడు రైతులు మంచిగా నడింట్లో పండుకొని ఆటో స్టార్టర్ పెట్టి బ్రహ్మాండంగా పొలాలు బారిచ్చేది, కాలు మీద కాలేసుకొని ఉండేది. సమయానికి పెట్టుబడి వచ్చి అప్పులు తీసుకునే అవసరం లేకుండా బ్రహ్మాండంగా వ్యవసాయం చేసేది. మూడున్నర కోట్ల టన్నులు వడ్డు పండించి తెలంగాణ. ఇవాళ అన్ని పోతా ఉన్నాయి.